Hi friends, welcome to our channel. ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వబోతున్న ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం సోషల్ మీడియాలో హైలైట్గా మారింది. అయితే ఇది రియల్ ఆ ఫేక్ వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఏపీలో మొందా తుఫాన్ రైతుల పాలిట మహా విపత్తు అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ స్టేట్ చీఫ్ షర్మిల గారైతే ప్రస్తుతం ఈ యొక్క రైతులను అయితే పరామర్శిస్తున్నారు. తుఫాన్ ప్రభావంతో ఇరవై వేల కోట్ల నష్టం వాటిల్లితే సీఎం చంద్రబాబు తక్కువ అంచనా వేసి చూపిస్తున్నారని అయితే ఆరోపిస్తున్నారు. పరిహారం ఇవ్వలేక ఇలా చేస్తున్నారని అయితే విమర్శించారు. రైతులకు ఎవరైతే ఉన్నారో వారికి ఎకరానికి ఇరవై ఐదు వేలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ విపత్తును కేంద్రం జాతీయ విపత్తుగా ప్రకటించి ఉచిత పంట బీమా పథకాన్ని తిరిగి అమలు చేయాలని అయితే షర్మిల గారు అయితే ఆరోపిస్తున్నారు. అయితే దీని గురించి ఇంకా ప్రభుత్వం స్పందించాల్సి ఉంది. మరిన్ని డీటెయిల్స్ మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.